హలో అండి, welcome back to K B N Fashion Collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి. ఈరోజు మంచి కలెక్షన్స్తో two thousand twenty five models శ్రావణ మాసంలో కాస్ట్ టు కాస్ట్ సేల్తో మీ ముందుకు వచ్చేసాను. దట్ మీకు ఫ్రీ షిప్పింగ్ జరుగుతుంది. అలాగే ఈ వీడియోకి నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. గివ్ అవే రూల్స్ ఏంటి, అసలు ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి, ఎలా అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. నేను చూపించే కలెక్షన్స్ అనేది one gram gold jewellery collections. అచ్చం గోల్డ్లానే ఉంటుంది. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు, ఎందుకంటే క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ ఎక్కువగా ఉందని చాలామంది అంటున్నారు. కాస్ట్ ఎక్కువగా ఉందని చూస్తున్నారు కానీ క్వాలిటీ ఎలా ఉంటుందని చూడట్లేదు. మనం కాస్ట్ని పెట్టిన దాన్ని బట్టి క్వాలిటీ అనేది మెయిన్ వస్తుందండి. అలాగే ఇంకా ఏంటంటే తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి, కాకపోతే అది ఎక్కువ కాలం అనేది ఉండదు. ఇవైతే ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి లైఫ్ టైం బాగుండేలాగా మేము తీసుకొస్తామండి కలెక్షన్స్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన ఐటెం అనేది స్క్రీన్ షాట్ తీసుకుని, కాస్ట్ సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, eight one two one six nine seven three six nine five జీరోకి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే అవైలబిలిటీ. మీకు ఏది నచ్చితే ఆ స్క్రీన్ షాట్ తీసుకొని వర్కింగ్ డేస్ అనేది సెవెన్ టు టెన్ డేస్ లోపల వస్తుంది మీ పార్సల్ అనేది. మీ పార్సల్ వచ్చిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. అన్బాక్సింగ్ వీడియో ఎందుకు తీయమన్నా ఫ్రెండ్స్, మన సేఫ్టీ కోసం చెప్తున్నాను. ఒకవేళ ప్రోడక్ట్ చేంజ్ అయినా, డ్యామేజ్ ఏమైనా వచ్చినా రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో మనం కలెక్షన్స్లోకి వెళ్ళిపోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేసేయండి. Six eighty nine rupees free షిప్పింగ్లో వస్తుంది. Nine eighty eight rupees free షిప్పింగ్లో వస్తుంది వితౌట్ ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్. ఇది స్టడ్స్ టైప్లో triple six free shipping. And ఇది సిక్స్ సిక్స్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు, సిక్స్టీన్ సిక్స్టీ సెవెన్ రూపీస్. ఈ విధంగా ఆరు విధాలుగా మీరు ఇయర్ రింగ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు బ్యూటిఫుల్ అంటే చోకర్ అండి. వీటిలో ruby and green stone availability two thousand three eighty nine rupees free షిప్పింగ్లో వస్తుంది.
And three thousand two fifty rupees పడుతుంది నెక్లెస్ సెట్ అనేది. అండ్ మనకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అంటే మీకు టూ లైన్స్ వస్తుంది. Six fifty six rupees free shipping each one cost పడుతుంది. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ కాస్ట్ వస్తుందండి మీకు. ఈ లెంత్ అనేది twenty eighteen twenty four inches వస్తుంది లెంత్ అనేది. మైక్రో గోల్డ్ ఫినిషింగ్లో మీకు వన్ లైన్ చైన్ వస్తుంది, గోల్డ్ లుక్ లానే వస్తుంది. ఈచ్ వన్ కాస్ట్ పడుతుంది ఫ్రెండ్స్. అండ్ నాంతా టైప్లో మీకు చైన్ టైప్లో వస్తుంది, రియల్ గోల్డ్ లానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది లెంత్ అనేది. Seventeen eighty nine rupees free షిప్పింగ్లో వస్తుంది. అండ్ ట్రెండింగ్లో ఉన్న ఉన్న బ్లాక్ బీడ్స్ కొత్త మోడల్ అండి, త్రిబుల్ సెవెన్ వస్తుంది. పగడం బ్లాక్ బీడ్స్ అండి మీకు. And short necklace with ear రింగ్స్తో పాటు వస్తుంది మీకు. బ్యూటిఫుల్ జ్యువెలరీ సెట్ లా చాలా బాగుంటుంది. Only just for triple seven free షిప్పింగ్లో వస్తుంది ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అంటే షార్ట్ లెంత్ వస్తుంది. Ten seventy seven rupees free shipping. Twenty six inches black beads long వస్తుంది. Twelve seventy seven seventy seven rupees free shipping. Real gold లానే ఉంటుంది, త్రీ లైన్స్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే బ్యాంగిల్స్ అండి. Set of two four bangles వస్తాయి. Two four two six two eight and two ten availability. Each set వచ్చి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. వీటిల్లో మీకు white stone availability and black stone and ruby stone, baby pink, ఈ four colours availability. Set of four bangles వస్తాయండి. All sizes availability. And మనకు బ్యూటిఫుల్ అంటే అరవంకి టైప్లో మీకు లక్ష్మీదేవ అరవంకి వస్తుంది. ఈచ్ వన్ పడుతుంది cost fifteen seventy seven rupees. ఇవన్నీ గోల్డ్ కాస్ట్ లానే ఉంటుంది, కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడ్ చూసుకుంటే చైన్ లింక్స్ అండి. Cost different, four double nine free shipping each one cost పడుతుంది. అండ్ నక్షి టైప్లో మీకు ఇయర్ రింగ్స్ వస్తుంది, బ్యూటిఫుల్ లక్ష్మీదేవి జుమ్కాస్. అండ్ వైట్ పర్ల్స్లో ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది లెంత్ అనేది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. Twelve eighty eight rupees free షిప్పింగ్లో వస్తుంది.
అండ్ మనకు బ్యూటిఫుల్ అంటే మీకు వన్ గ్రామ్ గోల్డ్ బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారితో మీకు five fifteen ninety rupees free shipping with ear rings వస్తుంది. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది లెంత్ అనేది. Six mm pearls chain type వస్తుంది. అండ్ ఎయిటీన్ ఇంచెస్ బ్లాక్ బీడ్స్లో మీకు బీడ్స్ లైన్ ఎక్కువ లైన్స్ వస్తుంది. Nine triple six nine double six free షిప్పింగ్లో వస్తుంది. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. కలెక్షన్స్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇవన్నీ శ్రవణ మాసం ఆఫర్ ప్రైస్ అండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఓన్లీ ఈ శ్రవణ మాసం వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి. దట్టు మీకు ఏ ఐటమ్ అయినా తీసుకొని ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ తెలియదు, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే ఉంది. ఇది ఓపెన్ బిల్ బ్యాంగిల్ అండి, చాలా బాగుంటుంది. Six seventy eight rupees. Two four two six two eight two ten two twelve కూడా ఉంది. చాలామంది టూ ట్వెల్వ్ కూడా అడుగుతారు. Seven ten thirty three micro plated pendant వస్తుంది, బిగ్ సైజ్ వస్తుంది. అండ్ షార్ట్ లెంత్ వస్తుంది మీకు, చోకో టైప్లో వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే బ్యాంగిల్స్ అండి. Six double nine free shipping. And heavy look వస్తుంది, బ్రైడల్ లుక్ లాగా వస్తుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. Two thousand eight sixty rupees free షిప్పింగ్లో వస్తుంది. ఇది కంటి మోడల్ టైప్లో వస్తుంది, షార్ట్ లెంత్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుందండి. సిక్స్టీన్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి కలెక్షన్స్తో లేటెస్ట్ అప్డేట్తో డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి collections, latest beautiful collections offer ప్రైస్లో, శ్రావణ మాస ఆఫర్ ప్రైస్తో వచ్చేస్తాను. Thank you for watching.